Friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, రెడ్డిచర్ల గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలు బిజ్జం వెంకట కృష్ణారెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. ఇది నాలుగు పళ్ళల్లోనుందండి. చూసారు కదండి, గిత్తలు వచ్చేసరికి బిజ్జం వెంకట కృష్ణారెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తలండి. చూసారు కదండి. Thank you.